నమస్తే అందరికీ, ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. Welcome back to my channel Chitti Kaburlu. So మేము విజయవాడ వచ్చాం కదా. సో విజయవాడలో కనకదుర్గమ్మ దర్శనం చేసుకొని అక్కడే అలాగే అక్కడే మనకు అన్నదానం కూడా ఉంటుంది కదా, అక్కడే మేము లంచ్ కూడా చేసుకున్నాం అనమాట. చేసుకున్నాక అక్కడి నుంచి మేము మళ్ళీ మా రూమ్కి వచ్చేసి మళ్ళీ మా కారు అక్కడ పెట్టామని చెప్పాను కదా. సో ఆ కార్ తీసుకొని మంగళగిరి అయితే వెళ్తున్నాం అనమాట. సో మంగళగిరికి ఫాస్ట్ ఫాస్ట్ వెళ్తున్నాం, ఎందుకంటే అక్కడ టెంపుల్ ఫోర్ ఓ క్లాక్కే క్లోజ్ చేస్తారంట. సో మంగళగిరిలో తెలిసింది అందరికీ పానకాల నరసింహస్వామి ఉంటారు కదా, సో ఆయన దర్శనం చేసుకోవడానికి అయితే మేము వెళ్తున్నాం ఇప్పుడు. సో ఆల్రెడీ మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి మాకు త్రీ త్రీ ఫిఫ్టీన్ అలా అయిందనమాట. ఫోర్ ఓ క్లాక్ కల్లా క్లోజ్ అయిపోతుంది. సో వెళ్ళాలి ఫాస్ట్ ఫాస్ట్గా అని చెప్పేసి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం అనమాట. సో మనకు పైన ఒక గుడి ఉంటుంది, కింద ఒక గుడి ఉంటుంది అనమాట. పైననేమో ఫోర్ ఓ క్లాక్ కల్లా క్లోజ్ చేస్తారు, కిందనేమో ఫోర్ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారనమాట. సో అలా ఉంటుంది. మేము ఇక్కడికైతే రీచ్ అయ్యాము. ఇక్కడికి రీచ్ అయ్యేసరికి మాకు త్రీ ఫిఫ్టీన్ అయ్యింది. పైకి వెళ్ళాలంటే వేరే రూట్ ఉంటుందన్నమాట. సో అందుకే, ఎందుకంటే ట్రాఫిక్ ఉంది, పైగా కారు కారు వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది ఉందన్నమాట. సో వెళ్తామా లేదా, రీచ్ అవుతామా లేదా అనుకున్నాము. బట్ ఫైనల్లీ అయితే మేము రీచ్ అయితే అయ్యామన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే ఇంత దూరం వచ్చి దర్శనం చేసుకోకపోతే బాగుండదు కదా. సో దర్శనం చేసుకుంటే మంచిగా ఉంటుందని మేము అనుకున్నాము. సో దర్శనం అయితే జరిగిందండి. నిజంగా చాలా చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అయ్యామన్నమాట మేము. ఇక్కడ గోపురం కనిపిస్తుంది కదా, ఇది మనకు దిగువ దిగువన ఉండే గుడి అనమాట. అక్కడ మనకు కొండపైన కనిపిస్తుంది కదా, అది పైన ఉండే గుడి అనమాట. సో అది పానకాల నరసింహస్వామి గుడి అనమాట. సో పానకాల నరసింహస్వామి గుడి ఫేమస్ దేనికంటే నరసింహస్వామికి కోపం ఎక్కువ కదా. సో అక్కడ బెల్లంతోని పాకము సమర్పిస్తారు అనమాట. దాని వల్ల నరసింహస్వామి కోపం శాంతి శాంతం అవుతుందంట. సో అట్లా మనకు పాకం కూడా మన ఇంటికి కూడా పంపిస్తారండి. చాలా మంచిది, మన కోపాలను అన్నిటినీ అది కంట్రోల్లో ఉంచుతుందని అక్కడ వాళ్ళ నమ్మకం అనమాట. సో అక్కడ అందుకే దానికి పానకాల నరసింహస్వామి పేరు వచ్చింది.
అదే వీడియోలో పెడతా. హాయ్ చెప్పు.
టెన్షన్ టెన్షన్తో స్టార్ట్ అయ్యాము, రీచ్ అవుతామో లేదని. ఫైనల్లీ రీచ్ అయ్యాము. చూస్తున్నారు చాలా మంది అయితే అప్పటికే దర్శనం చేసుకొని రిటర్న్ కూడా వస్తున్నారు. సో మేమైతే ఇప్పుడే వెళ్తున్నాము. మేము కొండపైకి వచ్చేసరికి మాకు త్రీ థర్టీ దాటిపోయింది అనమాట. త్రీ థర్టీ త్రీ ఫార్టీ అట్లా దాటిపోయింది. అసలు అలో చేస్తారో చేయరో అనుకున్నాము. లక్కీలీ అలో అయితే చేశారు. బట్ మాకేమైందంటే పానకంతో స్వామివారికి అభిషేకం చేసే ఛాన్స్ అయితే లేదనమాట. అది త్రీ ఓ క్లాకే క్లోజ్ చేస్తారంట. సో అందుకే అదైతే మాకు చేయలేకపోయాము. కానీ దర్శనం అయితే చేసుకున్నాం మేము, చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే పైన ఒక గుహ ఉంటుందంట, ఆ గుహలో మొత్తం గబ్బిలాలే ఉంటాయి, అక్కడ విగ్రహాలు కూడా ఉంటాయన్నమాట. అది చాలా ఫేమస్ ఇక్కడ.
అక్కడ కూడా అక్కడికి వెళ్ళి కూడా మేము దర్శనం చేసుకున్నాము. ఇక్కడ ఇవన్నీ దర్శనం చేసుకొని మళ్ళీ కిందికి వెళ్ళి కింద ఉన్న లక్ష్మీ నరసింహస్వామి దర్శనం కూడా చేసుకున్నాం అనమాట.
అరే
Hi friends, come to Mangalagiri, Nara Lokesh నియోజకవర్గం.
కేఎం టూ
నేను కమ్మన పిలుస్తున్నా.
చూస్తున్నారుగా, ఇది కింద టెంపుల్ అనమాట. ఇది ఫోర్ ఓ క్లాక్కే ఓపెన్ చేస్తారు. సో మేము వచ్చేసరికి అయితే ఓపెన్ అయిపోయింది. సో వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ మేము విజయవాడ వెళ్ళి మా రూమ్కి వెళ్ళి మొత్తం ప్యాకింగ్ అంతా చేసుకొని రిటర్న్ జర్నీ హైదరాబాద్కి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఫైనల్లీ మా ట్రిప్ అయితే అయిపోయిందండి. నిజంగా చాలా మెమరబుల్ ట్రిప్ అనమాట. ఇది మీతో షేర్ చేసుకోవడం ఇంకా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎన్నో దర్శనాలు చేసుకున్నాం, చాలా చాలా మంచి అనిపించింది. క్రిస్మస్ క్రిస్మస్ హాలిడేస్ని అయితే మేము మంచిగా యూటిలైజ్ చేసుకున్నాం అనమాట. సాటర్డే సండే కలిసి వచ్చింది, పైగా ఇంకా ఫ్రైడే రోజు కూడా హాలిడే వచ్చింది. మన్మోహన్ సింగ్ చనిపోయారు కదా, సో అలా హాలిడే కూడా వచ్చింది. సో మొత్తం కంటిన్యూగా ట్రిప్ అయితే మేము సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసామన్నమాట. సో ఇక్కడ నుంచి మా రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయాం మేము.
హైదరాబాద్కి హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం ఇంకా ఉంది అన్నాక అప్పుడు మేము ఒక ఇక్కడ దాబాలో ఆగి డిన్నర్ అయితే చేసుకున్నాము. లంచ్ ఆల్రెడీ మేము విజయవాడలోనే చేసుకున్నాం కదా, సో ఇక్కడైతే డిన్నర్ కోసం ఆగనమాట. సో ఇంకో హండ్రెడ్ కిలోమీటర్స్ హైదరాబాద్ వచ్చేస్తుంది. సో ఇక్కడ ఆగి మేము దాబాలో మొత్తం డిన్నర్ అయితే కంప్లీట్ చేసామన్నమాట. మేము డిన్నర్ చేసే టైంకి నైన్ అవుతుంది అనమాట. సో కరెక్ట్గానే మనం విజయవాడ నుంచి బయలుదేరాం, కరెక్ట్గానే వెళ్తాం అనమాట, మరీ నైట్ కాకుండా. సో ఇక్కడ ఆగి మంచి బాగుంది దాబా అయితే చాలా బాగుంది. మేము ఎన్నో వెతికాము దారిలో, బట్ అసలు సరిగా ఇక్కడ దొరకలేదనమాట. ఇక్కడ మాత్రం మంచిగా దొరికింది. ఇంకా ఇక్కడే మంచిగా టైం స్పెండ్ చేసి ఇక్కడే మంచిగా ప్రశాంతంగా తిన్నామన్నమాట. ఎందుకంటే ఇంకా హండ్రెడ్ కిలోమీటర్సే ఉంది హైదరాబాద్ వెళ్ళిపోవడానికి, సో నో ప్రాబ్లం అని చెప్పి ఇక్కడ కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేసి మంచిగా తిని స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఫైనల్ ఇదండి మా ట్రిప్, క్రిస్మస్ హాలిడేస్ ట్రిప్ మొత్తము. సో నా వీడియోస్ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ప్రతి ఒక్క వీడియో మీకు షేర్ చేశాను అనమాట. ఎవరైనా చూడాలనుకుంటే లేకపోతే ఎవరైనా మిస్ అయితే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ప్రతి ఒక్క వీడియో మీకు నచ్చుతుంది. Thank you, thanks for watching.
చాలు.